బాక్స్ చూడండి. ఒకే ఐటమ్ ఇంత తేవద్దు.
Good morning friends, hi.
Of చేసండి.
ఈరోజు చింతాకు పొడి అయితే ప్రిపేర్ చేస్తున్నాము.
ఎండు చింతాకు పొడి.
ఎండు చింతాకు పొడి ఎలా చేయాలో అవ్వ అయితే మనకు చూపించబోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
హలో.
చెప్పవ్వా, ఎలా చేద్దాం?
వణకం.
ఒక స్పూను, ఒక స్పూన్ ఫస్ట్, ఒక స్పూన్ ధనియాలు.
ధనియాలు, కొంచెం ధనియాలు,
కొద్దిగా ధనియాలు ఒక స్పూన్ వేసాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు,
మినపప్పు,
ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు నువ్వులు.
నువ్వులు ఆల్రెడీ దాంట్లోకి వేసేసుకున్నాం.
వేసేసి అన్నీ వేయించుకోవాలి. అన్నీ వేయించుకోవాలి. అన్నీ దోరగా వేయించుకొని
పక్కకు తీసేసుకోవాలి.
మిరపకాయలు కూడా వేసేద్దాం.
ఒకటేసారి.
మిరపకాయలు కూడా వేసేసి బాగా దోరగా వేయించేసుకోవాలి అన్నమాట. ఒక్క చుక్క నూనె, వేసుకుని ఒక్క చుక్క అంతే వేసేసుకొని మిరపకాయల కోసం వేయించేసుకుంటే మిరపకాయలు కూడా
ఒక చుక్క నూనె. వేగిపోతాయి బాగా.
వేయించేసుకొని ఆ వేడిలోనే ఎండాకు, ఎండు చింతాకు ఎండు
ఎండాకు. పెట్టేస్తే కనుక అవే కాసేపు
అది కూడా కాసేపు వేగుతుంది.
ఆ వేడి మీదనే అయిపోతుంది.
ఆ చింతాకు కూడా వేసేసి బాగా వేడి బాణట్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడి బాణట్లోనే
పల్లీలు కూడా వేసుకుంటారు కదా!
పల్లీలు కూడా వేస్తాను. అది సపరేట్గా వేయించాలి, దీనిలో అయితే వేగదు. ఇది వేయించుకొని పక్క పెట్టేసుకొని పల్లీలు వేయించుకుందాం.
అవునులేండి.
పల్లీలు కూడా వేయిస్తాను.
మా అత్తయ్య అయితే గనక ఇంత పల్లీలు, చింతాకు, ఎండుమిరపకాయలు, కారం పొడి, అంతేనవ్వ?
అంతే. నేను నువ్వులు వేస్తాను.
నువ్వులు వేస్తారు మీరు.
నువ్వులు వేస్తే గమ్మని వాసన వస్తుంది.
గమ్మని వాసన వస్తుంది.
బాగుంటుంది. ఇదంతా ఒక దీనిలోకి తోడేసుకుందాం.
వేస్తా ఉంటా.
తోడేసుకొని మళ్ళీ ఇప్పుడు పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేయించుకుంటే పెట్టు. స్టవ్ మీద పల్లీలు వేయించుకుందాం. ఇక్కడ లైట్ లైట్ చూడు, ఇక్కడ ఉంది.
ఇదేనా? కాల్సింది పల్లీలు.
కాల్సింది. మీ ఇష్టం, పల్లీలు వేసుకోవచ్చు. పల్లీలు నువ్వులు మన ఇష్టం, మనకు బాగా
ఇంకా నువ్వులు వేసావు కాబట్టి పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోయింది.
సరిపోతుంది. అంతే, ఇంత ఇంత మాత్రం ఉండాలి. పల్లీలు ఇంత మాత్రం ఉంటే బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు.
అవును.
ఇప్పుడు కొంతమంది తింటారు, కొంతమంది తినరు. తినేవాళ్ళు వెల్లుల్లిపాయలు కూడా నాలుగు వేసుకొని అది కాస్త నూనెలో వాడ్చుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అయితే అట్లా పచ్చిది వేసుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ ఇష్టం.
అంతే.
వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు.
వెల్లుల్లిపాయ.
ఇంత బాగా వేయించేసుకొని చల్లారినాక మిక్సీ పట్టేసుకో.
మిక్సీ పట్టేసుకోవాలి.
దానిలో వేస్తే వేగదు, ఇది వేగదు, అది ఇది. ఇది సపరేట్ వేయించుకోవాలి పల్లీలు.
అంతేనండి. పల్లీలు లావుగా ఉంటాయి కదా, పప్పు వేగాలి కాబట్టి కొంచెం.
వేగాలి.
అవి సన్నగా ఉన్నాయి, దాంట్లో వేపినామంటే మాడిపోతాయి.
పప్పు వేగాలి. అవి మాడిపోతాయి, ఇవి వేగదు.
ఇవి వేగవు.
అవి మాడిపో మాడి ఇదైపోతుంది.
బాగా చిట్ చిట్ అంటుంది.
సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ పళ్ళన్నీ చేసి పెట్టుకున్నాం అనుకో, ఎప్పుడైనా కర్రీ అయిపోయినప్పుడు ఈ పొడి వేసుకొని దోశ వేసుకోవటము, చపాతీ వేసుకోవటము, అన్నంలోకి బాగుంటుంది.
ఎప్పుడన్నా బావుంటుంది. హ్మ్. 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 అన్నంలోకి బావుంటుంది. హ్మ్.
తటిక్కిన ఒక్కోసారి కర్రీ అయిపోతుంది.
అవునవును.
ఈ పొడి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదమ్మా.
ఆ! ఆ! అవును. అన్నంలోకి చాలా వేడన్నంలో ఈ పొడేసుకొని, నెయ్యేసుకొని తింటే చాలా బావుంటుంది.
రుచిగా బాగుంటుంది. ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళిపోతాము, వస్తాము, అలసిపోతాము,
అవును. వచ్చే అలసిపోతాము. చేయలేము.
చేయలేము.
హ్మ్.
అట్లాంటప్పుడు రైస్ ఒకటి చేసేసుకున్నా గబిక్కన ఇది వేసేసుకొని తిన్నామంటే ఆహా, నెయ్యి వేసుకొని అలా వాడ్చుకొని సూపర్.
అలాంటప్పుడు ఒక ఆ! తినేయొచ్చు. అవును. హ్మ్. తనివి పెట్టుకు వేడి కదా! ఇవి కింద ఇవతలే పెడదాం. ఇదిగో ఇలా వేయించుకోవాలి అన్నీ. ఈ విధంగా వేయించేసుకొని కొద్దిగా చల్లారినాక మిక్సీలో వేయాలన్నమాట.
మిక్సీకి వేయాలి.
చల్లారాల.
ఓకే.
అసలు ఈ డయాబెటీస్ వాళ్ళకి చాలా మంచిది.
అది పొడి.
పొడి. ఈ చింతాకు పొడి చాలా మంచిది. మునగాకు, చింతాకు చాలా డయాబెటీస్ వాళ్ళకి చాలా మంచిది అన్నమాట.
ఓకే. మిక్సీకి అయితే వేసేసుకుందామా అవ్వ?
మిక్సీకి వేసి
ఎప్పటికప్పుడు అన్నీ పెట్టేస్తాం లోపలికి, లేకపోతే మళ్ళీ
అద్దాలు ఒకటి మళ్ళీ చేయి తగిలి కింద పోతుంది.
కింద పోతాయి.
ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు
దీనికి తగినట్టుగా ఉప్పు తగినంత ఉప్పు వేసుకోవాలి.
తగినంత ఉప్పు,
చూసుకొని తగినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే రాళ్ళు ఉప్పు వేస్తాను. నాకు రాళ్ళు ఉప్పు అలవాటు.
అవునులేండి.
వాళ్ళ ఇష్టం, మెత్తటి ఉప్పు వేసుకోవచ్చు. వాళ్ళు వాళ్ళ
నేను కూడా రాళ్ళు ఉప్పే అవ్వ వాడేది చాలా.
ఉమ్,
ఆ మజ్జిగలోకి పెరుగులోకి మాత్రమే సన్నుప్పు, అంటే కలుపుకొని తింటారు కదా.
ఉమ్, అవును.
ఇంకెప్పుడైనా హెచ్చు తక్కువ లేనప్పుడు సన్నుప్పు వేసేసామంటే తొందరగా కరిగిపోయింది.
అక్కడ గుడ్డ ఉంది, గుడ్డ తడి ఏమైనా ఉందేమో.
మిక్సీకి పట్టేసుకోవటమే.
మిక్సీ పట్టేసి మెత్తగా ఒక డబ్బాకు తీసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడన్నా వేసుకొని.
కరెక్ట్. మిగిలింది కూడా దాంట్లో
తీసేస్తాను.
మిగిలింది కూడా దాంట్లోకి వేసేసుకుందాం.
తర్వాత వేస్తాను.
పక్కకు పెట్టేసాము.
పక్కకు పెట్టేసుకొని.
ప్లేట్ ఇవ్వవా? ఈ ప్రతి దాంట్లో బేడిగకాయలు వేస్తే కనుక మనకు మంచి కలర్ వస్తుంది, రుచి.
కలర్ వస్తుంది, వేసేది. రుచి ఉంటుంది. అందుకే వేసేది. ఆ కాయలు వేస్తే కలర్ వస్తుంది. అది తెల్లగా ఉంటుంది, మిరపకాయలు అంత రంగు ఉండదు కదా.
నాకు అస్సలు తెలియదు అవ్వ బేడిగకాయల గురించి. మీరు చెప్తూ ఉంటే నాకు ఇప్పుడు చేస్తూ ఉంటే దాని కలరు,
అవునా? బిసిబేళ బాతుకు కూడా వేస్తే మంచి కలర్ వస్తుంది, రుచి వస్తుంది.
రుచి వస్తుంది.
బిసిబేళ బాతుకు కూడా వేసేది.
అసలు తెలీదు. నేను మామూలు నార్మల్ మిరపకాయలే వాడేది ఎక్కువగా.
నార్మల్ మిరపకాయలుతో పాటు ఇది వేస్తే బాగుంటుంది.
అది ఇది కలిపి పెడతాము.
కలిపేసి.
కలిపేసుకోవటమే అంతే. మిక్సీ ఆపేనావా?
ఉప్పు కారం సరిపోయిందో చూస్తావా?
చూస్తున్నాను.
ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చూస్తే తెలుస్తుంది. ఇదిగో.
చాలా అంటే చాలా బాగుందవ్వా.
సరిగ్గా పడిందా?
పుల్ల పుల్లగా.
కారం ఉందా?
కారం.
ఉప్పు కారం.
సరిపోయింది అవ్వ కారం కూడా.
సరిపోయిందా?
అన్నంలోకి సరిపోతుంది.
చూడు.
చాలా బాగుంది.
సరిపోయిందా?
ఆ నువ్వుల ఫ్లేవరు, ధనియాల ఫ్లేవరు తెలుస్తుంది.
బాగా తెలుస్తుంది.
నోటికి రుచిగా ఉంది, చాలా రుచిగా ఉంది.
వేడి వేడి అన్నంట్లో నన్ను కలుపుకొని ఇంత నెయ్యి వేసుకో తింటే అబ్బా.
వేడి వేడి అన్నంలోకి అబ్బా, ఆ రుచే వేరు.
ఆ రుచి వేరు, బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఫ్రైలలో కూడా ఇది వేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది అవ్వ. చాలా బాగుంది.
సరిగ్గా పడింది.
పుల్ల పుల్లగా తెలుస్తుంది కదా, ఎంత బాగుందో. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా అంటే చాలా బాగుంది.
అవును, ఇది ఫస్ట్ టైం చేయడం నేను చింతాకుతో. అంతకుముందు పచ్చాకుతో చేసా, కానీ బాగా వచ్చింది అది కూడా. ఇప్పుడు దీంతో ఎండాకుతో చేసా, ఇదే ఫస్ట్ టైం చేయడం.
చాలా అంటే చాలా బాగుంది అవ్వ. ఫస్ట్ టైం చేసినానికి రుచి అదుర్స్, బ్రహ్మాండం, బద్దలు కొట్టా. ఓకే, కట్ చేయనా? ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye bye.